నమస్తే, నేను మీ Kambampati Satyanarayana Prajapathi. 3 MLC స్థానాలకి ఎలక్షన్స్ నడుస్తున్న విషయం తెలిసిందే. 27 తారీఖు నాడు ఓట్లు జరుగుతాయి ఎలక్షన్స్. మార్చి 3వ తారీఖు నాడు రిజల్ట్స్ అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక నల్గొండ, ఖమ్మం, వరంగల్ సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ మరియు ఆదిలాబాదు, మెదక్, కరీంనగర్, నిజామాబాద్ సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ మరియు graduates MLC నడుస్తూ ఉన్నాయి. మరి graduates MLC సంబంధించి మెదక్, నిజామాబాద్, కరీంనగర్ మరియు ఆదిలాబాద్ సంబంధించినటువంటి graduates MLC ఎలక్షన్స్లలో professor ఎం చెన్నకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ప్రొఫెసర్ చెన్నకృష్ణారెడ్డి గారు 40 సంవత్సరాలు ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తూ, ప్రొఫెసర్గా విధులు నిర్వర్తించడంతో పాటు గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా తన సొంత డబ్బులతోని వాళ్ళ విద్యని కంటిన్యూ చేసి చాలామంది కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలలో కేటాయించే వచ్చేటట్టుగా వాళ్ళకి ఎంకరేజ్ చేసి విదేశాలలో కూడా సెటిల్ అయినటువంటి విద్యార్థులు ఉన్నారు. మరియు గ్రూప్ 1 స్థాయి ఆఫీసర్సు, ఐఏఎస్లు చాలామంది కూడా సార్ శిష్యులు ఉన్నారు. దీనితో పాటుగా సమాజంలో ఉన్నటువంటి వెనుకబాటుతనం మీద బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళకి విద్య కావాలి, వీళ్ళకు ఉపాధి అవకాశాలు రావాలి. గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ లాంటి గొప్ప విశ్వవిద్యాలయాలలో పిహెచ్డి అడ్మిషన్స్ రావాలి, వాళ్ళందరికీ కొత్త కొత్త అవకాశాలు రావాలి, మారుతున్నటువంటి ఆధునిక టెక్నాలజీ ప్రకారంగా వాళ్ళు కూడా వెసులుబాటు రావాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి ప్రొఫెసర్లలో ప్రథముడు ప్రొఫెసర్ చెన్నకృష్ణారెడ్డి సారు. అట్లాంటి చెన్నకృష్ణారెడ్డి సార్ గారు బ్యాక్గ్రౌండ్లో ఏబీవీపీలో రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు, వివిధ హోదాలలో పనిచేస్తూ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేశారు. ఏబీవీపీ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసినప్పుడు కూడా లెఫ్ట్ ఆర్గనైజేషన్స్ ఉన్నటువంటి పీడిఎస్ కానీ, ఆర్ఎస్యు కానీ, లేదంటే వివిధ ఎస్ఎఫ్ఐ అన్ని విద్యార్థులను కూడా, విద్యార్థి సంఘాలు ఏదైనా సరే విద్యార్థుల యొక్క ఉనికి కోసం, విద్యార్థుల యొక్క హక్కుల కోసమే విద్యార్థి సంఘాలు ఉన్నాయి తప్ప ఇది వేరేది కాదని చెప్పేసి చాటినటువంటి ఏకైక వ్యక్తి కూడా చెన్నకృష్ణారెడ్డి సారు. అట్లాంటి సార్ ఈరోజు graduates MLC సంబంధించినటువంటి ఎలక్షన్స్లలో పోటీలో బరిలో ఉన్నాడు. సార్ యొక్క సీరియల్ నెంబర్ 27, ఫిబ్రవరి 27 ఎలక్షన్స్ డే నాడు సీరియల్ నెంబర్ 27 మీద మొదటి ప్రాధాన్యత వేయాలని చెప్పేసి ఇప్పటికే ప్రచారం అయితే ముమ్మరం అయితే ఉన్న విషయం కూడా అందరికీ తెలిసింది. సార్కి ఓటేయడం వల్ల కలిగేటటువంటి ఏం పని చేస్తాడు, సార్కి ఎందుకు ఓటేయాలని చెప్పేసి చాలామందికి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి తెలవని వాళ్ళకి. సార్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు కూడా సార్ మీద అభిమానంతో సారు పేద వర్గాల కోసం పనిచేసిండు. విద్య ఉన్నతి మరి తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసిండు. మాతో పాటు కూడా ధర్నాలలో కూర్చుండు, మాతో పాటు కూడా దీక్షలలో కూర్చున్నటువంటి వ్యక్తి చెన్నకృష్ణారెడ్డి సార్. కనుక తెలిసిన వాళ్ళకి సార్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలియని వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా మేము చెప్పేది ఏంటంటే, తెలంగాణ ఉద్యమం నుంచి మొదలు పెడితే తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక తెలంగాణ రాలేదు, అన్ని కులాలకి అన్ని వర్గాలకి న్యాయం జరగలేదు, చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు రావట్లేవు, కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో విధ్వంసానికి లోనైంది తెలంగాణ అని చెప్పేసి ఎంతో ఆవేదన పడుతూ విద్యార్థులందరూ కూడా ఉత్సాహాన్ని ఇస్తూ వాళ్ళందరూ కూడా అందరి కోసం కూడా మాట్లాడిండు. ఇక ఉద్యోగుల కోసం అయితే 317 జీవో మీద కూడా ఆయనకున్నటువంటి ఆ యొక్క లైన్స్లలో కూడా ఎప్పుడు కూడా దాన్ని స్వరం వినిపించి ఉద్యోగుల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ విధానాలని మనం ఎండగట్టాలని చెప్పేసి కూడా ఎన్నోసార్లు కూడా మాట్లాడిన సందర్భం కూడా తెలుసు. ఇలా ఎన్నో అంశాల మీద విద్య, ఉద్యోగాలు కావచ్చు, తెలంగాణ ఉనికి కావచ్చు, అస్తిత్వం మీద కావచ్చు, ఎన్నో అంశాల మీద ఆయన తన స్వరాన్ని వినిపించాడు. పెద్ద వక్త కాదు, కానీ మామూలు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మాట్లాడుకున్నటువంటి విధానాన్ని ఆయన చూపిస్తాడు. చాలామంది పొలిటీషియన్స్ చాలా గొప్పగా మాట్లాడుతున్నారు మైకులు పట్టుకొని, కానీ చెన్న సార్ మాత్రం మైకులు పట్టుకొని మాట్లాడేటువంటి విధానం కాదు. కేవలం నీతి నిజాయితీని ఒక ప్రొఫెసర్ అంటే టీచర్, ఒక టీచర్ ఎట్లయితే రానున్న భవిష్యత్ తరాలకి ఎట్లయితే విద్యను అందించాలి, వైద్యం అందించాలి, మనం నీతి నిజాయితీ కలిగిన సమాజాన్ని నిర్మించాలని చెప్పేసి టీచర్ చెప్తాడు. ఇప్పుడు కూడా అందరు కూడా అదే చెప్తా ఉన్నారు. మద్యం అనేది ఎలక్షన్స్లలో కామన్ అయిపోతుంది, మద్యాన్ని మంచి గెలవడం అనేది గెలుపు కాదని చెప్పేసి ఈరోజు దాన్ని చిహ్నంగా ఉండాలని సార్ పాటు పడుతూ ఉన్నాడు. డబ్బులు వంచడం, మద్యాన్ని వంచడం, ఇదంతా మనం తులనాడాలి, దీన్ని మనం విరగొట్టాలని చెప్పేసి పూనుకున్నటువంటి ఒక ప్రొఫెసరు చెన్నకృష్ణారెడ్డి సారు. తప్పకుండా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఆలోచించండి. డబ్బులు మద్యం బాటిళ్లతోని మీ ఇంటికి వచ్చి ప్రలోభపెట్టి ఓట్లని తీసుకున్న తర్వాత వాళ్ళు ఈ గ్రాడ్యుయేట్స్ కోసం కానీ ఉద్యోగుల కోసం కానీ పనిచేయరు. ప్రొఫెసర్ తన యొక్క సర్వీస్లో కూడా ఏ రోజు కూడా తన జీవిత ప్రయాణంలో ఏ రోజు కూడా సొంత కుటుంబానికి కోసం పనిచేసినటువంటి వ్యక్తి కాదు చెన్న సారు. ఎప్పుడు కూడా విద్యార్థుల మధ్యన బతికిండు, విద్యార్థుల కోసమే జీవనం సాగించిండు, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆలోచించిండు. ఇట్లాంటి వాళ్ళు ఆయన జీవితమే విద్యార్థుల కోసం త్యాగం చేసిండు. ఈరోజు గొప్పగా వచ్చి నీ నిరుద్యోగుల కోసం, విద్యార్థుల కోసం అది చేస్తా ఇది చేస్తా అని చెన్న సార్ చెప్పట్లేడు. నా జీవితమే విద్యార్థుల కోసం చేసిన, ఇక నుంచి కూడా నేను అదే చేస్తూ ఉంటా, నేను అందరు ప్రశ్నిస్తా, నేను ప్రశ్నించి అది చేస్తా, ప్రశ్నించి ఇది చేస్తా అని చెప్తా ఉన్నారు. కానీ సార్ మాత్రం నేను స్పందిస్తా, ఫస్ట్ ఏం జరిగినా కానీ స్పందిస్తా, ఆ స్పందనలో భాగంగా మీతో పాటు కలిసి ముందుకు వస్తా. కానీ ఏ రోజైనా సరే నేను పెద్ద పాలిటీషియన్, నేను రాజకీయ నాయకుని కాదని డైరెక్ట్ చెప్తా ఉన్నాను. నేను రాజకీయ నాయకుని కాదు, ఒక ప్రొఫెసర్ని.
ప్రొఫెసరు, MLC శాసనమండలి అంటే విద్యావేత్తలు, కళాకారులు, వివిధ రంగాల్లో నిష్ణాతులు మాత్రమే అందులో ఉండాలి కదా. నేను ఒక రంగంలో నాకు అనుభవం ఉంది, నేను దానికి సూటబుల్ పర్సన్ అని నమ్ముతున్నా. మీరందరూ కూడా నన్ను బలపరిచిరు, మీరు పోటీ చేయమంటే నేను పోటీ చేస్తూ ఉన్నా కనుక మీరందరూ బలపరచాలని కూడా సార్ అదే కోరుతా ఉన్నాడు. సార్ని మేమే పోటీ చేయాలి సార్, మీ అసంటి వాళ్ళు శాసనమండలి ఉండాలని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ యువశక్తి ఆధ్వర్యంలో బలపరిచి సార్ పోటీలో ఉండాలని కోరుకొని మనమే మనం సార్ని నిలబెట్టినాం కనుక ఆ యొక్క గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్లలో ఫిబ్రవరి 27వ తారీఖు నాడు 27వ సీరియల్ నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. యావత్ తెలంగాణ ఆల్ యూనివర్సిటీస్ కావచ్చు, అన్ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అందరి తరపున కూడా సార్కి మద్దతు ఇస్తూ ఉన్నాం. జై తెలంగాణ. మొదటి ప్రాధాన్యత ఓటు 27వ సీరియల్ నెంబర్ ఓటు వేసి ఉన్నత విద్యావంతుల్ని శాసనమండలిలో కూర్చోబెట్టాలన్నది మన ధ్యేయం కనుక ఓటేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను.